తెలుగువారికి కార్తీక మాసంతో ఉన్న అనుబంధం చాలా ప్రత్యేకమైనది.
ఈ కార్తీక మాస ఆఖరి సోమవారంన జుజ్జూరులోని సోమేశ్వర స్వామి దేవాలయంలో సామూహిక కుంకుమార్చన జరిగింది. గ్రామంలోని భక్తులు అందరూ వచ్చి ఇక్కడ ఈ సామూహిక కుంకుమార్చనలో పాల్గొని కార్తీక మాసాన్ని భక్తి శ్రద్ధలతో ముగించారు. పూజా కార్యక్రమం అనంతరం గ్రామ భక్తులకు, గ్రామంలోని ప్రజలకు జుజ్జూరులోని సోమేశ్వర స్వామి దేవాలయంలో అన్నదాన కార్యక్రమం అనేది ఏర్పాటు చేశారు. కార్తీక మాసంలో వన సమారాధన చేయనటువంటి భక్తులకు ఇలా దేవాలయంలో తింటే వారికి వన సమారాధన చేస్తే ఎటువంటి పుణ్యం అయితే కలుగుతుందో అంతటి పుణ్యం ఇలా దేవాలయంలోని అన్నదానం సేవిస్తే వస్తుందని ఆలయ పూజారులు దాని విశిష్టత అనేది వివరించారు.